మరి ఫిబ్రవ ఫిబ్రవరి పదకొండో తారీఖున మాదిగల ఆత్మీయ కలయికను వేదిక సోమలదొడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. మన మాదిగల ఆత్మీయ కలయికను వేలాది మంది మాదిగలను తరలి మనం వచ్చి మాదిగల ఐక్యతను చాటుకొని మనం ఇంకా అభివృద్ధి చెందే విషయాలు అక్కడ చర్చించుకొని మాదిగలంతా ఐక్యతంగా ఉన్నామని సమాజానికి చూపించే విధంగా మన మాదిగ ఆత్మీయ కలయికను ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ మా కుల పెద్దలు మాదిగలందరూ కూడా ఈ సమ ఈ ఆత్మీయ కలయికను రావాల్సిందిగా కూడా ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా మాదిగళ్ళు అంతా కూడా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక సామాజిక రంగాల గురించి చర్చిస్తూ ఉన్నాం. కాబట్టి మన విద్యావంతులు, మాది కుల పెద్దలు అందరూ కూడా వచ్చి మాదిగ ఆత్మీయ కలయికను జయప్రదం చేసి సక్సెస్ చేయాల్సిందిగా మన మాదిగల ఆత్మీయ కలయికకు మన కుల పెద్దలందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. టైమింగ్ వచ్చేసి ఫిబ్రవరి పదకొండో తారీఖు పదకొండు గంటలకు వేదిక ఆదివారం, వేదిక సోమలదొడ్డి, అనంతపురం రూరల్ మండలం.